srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల యాభై ఏడవ భాగం పదిహేనవ అధ్యాయం purushottama praapthi yoga మొదటి శ్లోకాన్ని చూస్తున్నాం నిన్నటి ఎపిసోడ్లో. చందాంసి యస్య పర్ణాని అంటున్నారు స్వామి. అంటే ఈ బ్రహ్మాండ వృక్షానికి ఆకులు ఛందస్సులు అంటున్నారు. ఛందస్సులు అంటే వేదాలు అని అర్థం అనమాట. మామూలుగా కొమ్మల నుండే ఆకులు వస్తాయి. అలాగే ఈ బ్రహ్మాండ వృక్షానికి మొదటి కొమ్మ ఎవరు తెలుసా? బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడి నుండి వేదాలు వస్తాయి. మనము చిత్రం కూడా చూస్తుంటాం, విష్ణుమూర్తి నాభి కమలము నుండి కమలంలోంచి బ్రహ్మ ఉద్భవించడం, బ్రహ్మ చేతిలో వేదాలు పెట్టుకోవడం, ఇవన్నీ మనం ఒక వేదవ్యాసుని యొక్క చిత్రం కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. కాబట్టి కొమ్మల నుండే ఆకులు వచ్చినట్లుగా బ్రహ్మాండ వృక్షానికి మొట్టమొదటి కొమ్మైనటువంటి బ్రహ్మ నుండి వేదాలు కలిగాయి. ఇప్పుడు ఒక చెట్టు ఆకుల ద్వారా ఏం చేస్తుంది? కిరణజన్య సంయోగక్రియ చేస్తుంది. సైన్స్ అయితే మనకు అందరికీ తెలుస్తుంది. ఆకుల ద్వారా ఆ బొగ్గు పులుసు వాయువు, ఆ కార్బన్ డైఆక్సైడు, నీటిని అన్ని గ్రహించి ఏం చేస్తుంది? పిండి పదార్థాలు తయారు చేసి చెట్టుకి అందజేస్తుంది. అంటే ఆకుల ద్వారా ఇది ఆ చెట్టు జీవించేటట్టు చేస్తాయి ఈ ఆకులు అన్నమాట. అలాగే ప్రవృత్తి నివృత్తులను, ధర్మాధర్మాలను, వాటి ఫలాలను తెలిపి వేదాలు కూడా కర్మకాండ ద్వారా ఈ సంసార వృక్షాన్ని పోషిస్తున్నాయి. ఈ ఈ పాయింట్ కొంచెం మనం వద్దాం. ఇప్పుడు వేదాల్లో పూర్వభాగం వచ్చి కర్మకాండ అంటారు. కర్మకాండాన్ని బోధిస్తాయి. అంతా యజ్ఞాలు ఎలా చేయాలి, ఏ విధంగా అన్నీ కూడాను ఆ కర్మల గురించే బోధన ఉంటుంది యజ్ఞ వేదం యొక్క పూర్వభాగంలో. కాబట్టి ఈ యజ్ఞ ఈ కర్మలన్నీ కూడా, ఈ వే వైదిక కర్మలన్నీ కూడాను, ఈ పూర్వభాగం అంతా కూడాను ఏం ప్ర ఏ దేన్ని పెంచి పోషిస్తోందంటే ప్రవృత్తిని, నివృత్తిని. ప్రవృత్తి అంటే లౌకికమైనటువంటి ఆ యొక్క జీవనంలో సాగడాన్ని ప్రవృత్తి మార్గం అంటారు. ప్రాపంచికమైన మార్గంలో సాగడాన్ని ప్రవృత్తి అంటాము. నివృత్తి అంటే భగవంతుని మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించినట్లయితే అది నివృత్తి మార్గము అని అంటారు. రెండు మార్గాలు ఉన్నాయి పురుషుడికి, ఏ మార్గమైనా స్వీకరించవచ్చు, ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం. కాబట్టి ఈ ప్రవృత్తిని, ఈ నివృత్తిని, ధర్మాన్ని, అధర్మాన్ని ఏం చెయ్యాలి, ఏ వేద విహిత కర్మ, నిషిద్ధ కర్మలు అంటారు. ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, ఏది ప్రవృత్తి మార్గం, ఏది నివృత్తి మార్గం, ఇవి అన్న మార్గాలని, ఆ యొక్క ప్రవృత్తి నివృత్తులని పాటిస్తే, ధర్మాధర్మాలను పాటిస్తే వచ్చే ఫలాలను, ఇవన్నీ కూడాను వేదంలోని ఈ కర్మ ఆ వేద పూర్వభాగం అంటే ఈ కర్మకాండ అంతా కూడాను తెలుస్తుంది తెలుపుతుంది అనమాట. తెలిపి తద్వారా ఏం చేస్తుంది? ఈ సంసార వృక్షం పో కర్మలంటే ఏంటి, కర్మలు ఎలా చేయాలో అక్కడ మనకి సాఫ్ట్వేర్ ఇస్తున్నాడు. ఈ కర్మలన్నీ ఇక్కడ వీడు చేస్తాడు. ఈ కర్మలకి ఏముంటుంది? ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ అదృష్ట ఫలమో అదృష్ట ఫలమో ఏదో ఒక ఫలితం ఉంటుంది. ఈ కర్మల్ని వాడు అనుభవిస్తాడు. ఈ కర్మలు అనుభవించిన తర్వాత మళ్ళీ ఈ కర్మలు వాసనలుగా వాడిలో చేరతాయి. ఆ వాసనలు మళ్ళీ కర్మలుగా తయారవ్వడానికి మళ్ళీ ఒక జీవితం రావాలి. ఇలాగా ఈ వేదంలో చెప్పినటువంటి కర్మకాండ ఈ సంసార వృక్షాన్ని బాగా పెంచి పోషిస్తోంది అని చెప్పడానికి ఇక్కడ ఛందాంసి యస్య పర్ణాని అంటున్నాడు స్వామి అనమాట. అర్థమైందా? వేదం తెలిపినటువంటి యజ్ఞాది కర్మలు కర్మలే యజ్ఞము, ఈ యజ్ఞాలు మొదలైనటువంటి కర్మలే ఈ సంసార వృక్షాన్ని పోషిస్తున్నాయి. ఆకులు ఎలా చెట్టుని పోటి చెట్టుని పోషిస్తోందో ఈ కర్మకాండలు సంసారాన్ని పోషిస్తున్నాయి అని మనకి ఇక్కడ అర్థం కావాలన్నమాట. అదేవిధంగా ఈ ఆకులు అనేటువంటి చెట్టుని ఆచ్ఛాదింపజేస్తాయి, మూసేస్తాయి అన్నమాట చెట్టుని ఆకులు. అలాగే ఈ కర్మకాండాత్మకమైనటువంటి వేదం కూడా ప్రపంచం యొక్క నిజ స్వరూపాన్ని తెలియకుండా మరుగుపరిచేసి ఆకర్షవంతంగా చేసేస్తుంది. ప్రపంచం యొక్క నిజ స్వరూపం ఏంటి అంటే లోపల పరమాత్మ ఉన్నాడు. అసలు ప్రపంచం స్వరూపం పరమాత్మే. అయితే ఈ పరమాత్మని మూసేస్తుంది ఈ కర్మకాండంతా. మూసేసి అరే ఆకదు నీవు ఈ వాజపేయి యజ్ఞం చెయ్యి, ఈ యొక్క సోమ ఈ యజ్ఞం చెయ్యి, ఆ యజ్ఞం చెయ్యి అంటూ ఆ మనిషిని ప్రేరేపించి ఆ యజ్ఞాల వైపు స్వర్గాది భోగాలని ఆకాంక్షించే రీతిలో వాడిని ప్రేరేపిస్తుంది వేదం అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి ఇది ఇక్కడ పోలిక అన్నమాట. అక్కడ ఆకులు అన్నదానికి ఇక్కడ వేదాలు అన్నదానికి పోలిక. ఇలా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇంకొక రకంగా ఛందస్సు అంటే కోరిక అనేటువంటి అర్థం కూడా ఉందట అనమాట. కోరిక అనేటువంటి అర్థం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఈ అర్థాన్ని తీసుకుంటే అర్జున, ఈ సంసార వృక్షానికి ఆకులు ఏంటయ్యా అంటే కోరిక, కోరికలు, కోరికే కదా అన్నిటికీ కర్మకు మూలం. కోరిక నుండి కర్మ ఉద్భవిస్తుంది, కర్మ నుండి మళ్ళీ ఫలం వస్తుంది, ఫలం అనుభవించడానికి మళ్ళీ జన్మ, మళ్ళీ జన్మ తర్వాత మళ్ళీ కర్మలు, ఇలా పునరావృత్తిగా ఈ సంసార ప్రవాహం సాగిపోతూనే ఉంటుంది అంటున్నాడు స్వామి. అయ్యా అర్జున, ఎవరైతే సంసార వృక్షాన్ని ఈ విధంగా తెలుసుకుంటాడో, ఈ విధంగా తెలుసుకుంటాడు అంటే ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా వస్తాయి, మళ్ళీ పునరావృత్తి వద్దు మనకి. రెండు మూడు ఎపిసోడ్ల నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం మొదటి యొక్క మొదటి శ్లోకాన్ని. కాబట్టి ఆ రెండు మూడు ఎపిసోడ్లో చెప్పిన విధంగా ఈ విధంగా ఎవరైతే సంసార వృక్షాన్ని గురించి అర్థం చేసుకుంటాడో, అవగాహన చేసుకుంటాడో వాడు ఎవరితో సమానం అంటున్నాడు ఇక్కడ? నాలుగు వేదాలని తెలుసుకున్నవాడు అంటే వేదవేత్త అంటున్నాడు అనమాట. వేదవేత్త, వేదాలను తెలుసుకున్నవాడు అంటన్నమాట.
స్వామి దృష్టిలో నాలుగు వేదాలను ఏకరువు పెట్టినంత మాత్రాన వేదవేత్త కాడు. ఉదాహరణకి ఒక వేదాన్ని పూర్తిగా చదవాలంటే నలభై సంవత్సరాలు పడుతుందంటారు. శాస్త్రం చెప్పే మాటలే ఇవన్నీ, మనం కాదు. ఇక్కడ వచ్చేటువంటి ప్రతి మాట కూడాను గురువులు, శాస్త్రము, భగవానుడు చెప్పిన మాటలే, మనం చెప్పేటివి కావు. ఇవి కేవలం మనం కమ్యూనికేషన్ ఇక్కడి నుంచి అక్కడికి పాస్ ఆన్ చేసే ఒక మీడియేటర్స్ మాత్రమే మనం. ఇక్కడ ప్రవచనాలు అని కూడా అనకూడదు వీటిని. కేవలం ఆ మహాత్ముల యొక్క భావాలని పంచుకోవడం అనుకుంటే అంతవరకు సరిపోతుంది. కాబట్టి వేదాన్ని పూర్తిగా చదవాలంటే నలభై ఏళ్ళు పడుతుందంట పూర్తిగా వేదాంత. అలా కాకుండా రెండు వేదాలను చదవడానికి ముప్పై ఐదు సంవత్సరాలు పడుతుందంట ఒక ఒక జీవునికి. ఒక వేదం చదవాలన్నా ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుందంట కనీసం. మామూలుగా శృతి అని చెప్తుంది, ఒక్క వేదమైనా చదవకపోతే వాడు బ్రాహ్మడు కాడు అనేది శృతివాక్యం అనమాట. సరే, అవన్నీ ఇప్పుడు సాధ్యమా అసాధ్యమా అన్నది మనకి ఇక్కడ అప్రస్తుతం. ఇక ఇలా నాలుగు వేదాలను నలభై సంవత్సరాలు శ్రమించి ఏకరువు పెట్టినంత మాత్రాన వేదవేత్త అనడానికి లేదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ ఇక్కడ. అసలు వేదం అంటే తెలియదగిన వస్తువు, విత్ విత్ అనే ధాతువు నుంచి ఏర్పడింది. తెలియదగిన వస్తువుని వేదము అంటారు. దాన్ని తెలుసుకున్న వాడిని వేదవేత్త అంటారన్నమాట. కాబట్టి ఈ అటు ఈ ఈ సంసార వృక్షాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో వాడే వేదవేత్త అంటున్నాడు స్వామి. ఏంటి దీనికి బ్రహ్మమే మూలం. ఏం విషయాలు తెలుసుకోవాలి? ఈ సంసార వృక్షానికి బ్రహ్మమే మూలము. ఈ నానా జీవకోట్లు, బ్రహ్మ నుంచి పిపీలకం వరకు కూడా ఉన్నటువంటి జీవకోట్లు అన్నీ కూడాను ఈ సంసార వృక్షానికి కొమ్మలు. ఇది స్వరూపంలో శాశ్వతం అనిపిస్తుంది, ఎందుకంటే సృష్టిలో సృష్టిగా కనపడుతుంది, ప్రళయంలో మళ్ళీ లయమై ఉంటుంది, మళ్ళీ సృష్టి బయటికి కనపడుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఇది అశ్వరమైనా సరే ప్రవాహ రూపంలో అనంతంగా ఉంటుంది. సార సంసారం అంటేనే ఒక ప్రవాహం అని అర్థం. ప్రవాహ రూపంలో అనంతంగా జరుగుతూనే ఉంటుంది. దేంతో వరదిల్లుతుంది ఇది? కర్మలతో బాగా సంసార వృక్షం పెరుగుతుంది. ఎరువు ఇది, కర్మలే ఎరువు దీనికి. అయితే ఈ సంసార వృక్షం తత్వజ్ఞానం, బ్రహ్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని ఎవరైతే ఆ జ్ఞానాన్ని పొందుతాడో ఆ బ్రహ్మ తత్వాన్ని పొం పొందడం అనే జరిగినట్లయితే సంసారం అదృశ్యమైపోతుందని కూడా అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? ఈ విషయాలన్నీ ఎవరైతే తెలుసుకుంటాడో వాడే వేదవేత్త అంటున్నారు స్వామి అన్నమాట. ఇప్పుడు ప్రపంచాన్ని ప్రపంచంగా తెలుసుకున్నవాడు వేదవేత్త కాదు, ప్రపంచాన్ని పరమాత్మ రూపంగా తెలుసుకున్నవాడే వేదవేత్త. ప్రపంచాన్ని పరమాత్మ, లోపల ఉన్నది తాడు పాము కాదు, లోపల ఉన్నది పరమాత్మ, ప్రపంచం కాదు అని ఎవడైతే రూఢిగా అనుభవానికి తెచ్చుకుంటాడో వాడే నిజమైనటువంటి వేదవేత్త అంటున్నారు ఇక్కడ స్వామి అన్నమాట. అర్థమైందా?
కాబట్టి కార్యమైనటువంటి ప్రపంచం కారణానికంటే భిన్నం కాదు అని తెలుసుకున్నవాడు. కార్యం అంటే ఏంది? కుండ కార్యము, కారణం మట్టి. పైన ఉన్న ప్రపంచం, ప్రపంచానికి కారణం ఎవరు? లోపల పరమాత్మ. లోపల కారణము, పైన అధిష్టానం ఆరోపితం వచ్చి ప్రపంచము. కాబట్టి కార్యమైనటువంటి ఇది కార్యం, ఈ ప్రపంచము, కార్యానైనటువంటి ప్రపంచము ఈ కారణానికంటే భిన్నం కాదు అనేటువంటి ఆ విజ్ఞానం తెలుసుకుంటూ సర్వత్రా బ్రహ్మ దృష్టిని ఎవరైతే పెంచుకుంటాడో, కనిపించేదంతా అంతర్లీనమైనటువంటి ఆ పరమాత్మ తత్వమే ఇది, అనుహ్యూతంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వమే అన్నింటా వ్యాపించి ఉంది. సత్తులోను ప్రతి దాంట్లోనూ కూడాను కనిపించే ఆ చర చర జడ చేతన అన్నింటిలో ఉన్నది ఆ పరమాత్మ తత్వమే అనేటువంటి ఆ బ్రహ్మ దృష్టి ఎవరైతే ఉంటుందో అతడే వేదవేత్త అని చెప్తున్నాడు అన్నమాట. అటువంటి వాడే సర్వవేద్యమైనటువంటి పరమాత్మను సర్వాత్మ భావనతో తెలుసుకున్నవాడు అని అర్థమవుతుందన్నమాట. ఇంత ఇంతకీ స్వామి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? ఈ సంసార స్థితి యొక్క రహస్యాన్ని తెలుసుకున్నవాడు వేదాల సారం ఎరిగినట్లే అన్నది స్వామి యొక్క ఇక్కడ మనకి చెప్తున్నటువంటి విషయం అన్నమాట. ఈ సంసారం సంసార స్థితిని కానీ ఎవడైతే రహస్యాన్ని తెలుసుకుంటాడో వాడు వేదవేత్త, వేదాలు వేద వేదాల సారం అంతా ఎరిగినవాడు. ఈ ప్రతిబింబ రూపమైనటువంటి జగత్తుకు మూలం బింబమైనటువంటి పరమాత్మ. బింబం సూర్యుడు, ఇక్కడ నీళ్లలో పడేటువంటి బొమ్మ ప్రతిబింబం. ఆ బింబం వచ్చి పరమాత్మ, ఈ ప్రతిబింబం వచ్చి ప్రపంచము. అర్థమైందా? కాబట్టి పరమాత్మ నుండే ఈ జగత్తంతా కూడా విస్తరించింది అని తెలుసుకున్నవాడే వేదవేత్త. ఆ బ్రహ్మం అనేటువంటి బీజం నుండే ఈ జగత్తు అనేటువంటి వృక్షం పుట్టింది. పైన దీని యొక్క బీజం ఎక్కడుందంటే బ్రహ్మలో ఉంది. బ్రహ్మం నుంచి పుట్టిందే ఈ వృక్షం, ఈ సంసారం అనే వృక్షము అని తెలుసుకున్నవాడు. అర్థమైందా? ఆ బ్రహ్మ అనే బీజం నుండే జగత్ అనే వృక్షం పుట్టిందని తెలుసుకున్నవాడే వేదార్థాన్ని చక్కగా ఎరిగినవాడు అని మనకి తెలియజెప్తున్నారు స్వామి అన్నమాట. కాబట్టి కృష్ణ పరమాత్మ యొక్క ఆకాంక్ష ఏంటి ఇక్కడ అంటే, సమస్త చరాచర సృష్టిలో ఏకరూపంగా నిరాకారంగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు అయినటువంటి పరమాత్మని దర్శించడానికి ప్రయత్నించండి అయ్యా. ఈ సంసార వృక్షం యొక్క అశాశ్వతత్వాన్ని కానీ మీరు అర్థం చేసుకున్నట్లయితే మీకు వైరాగ్యం సులభంగా వస్తుంది. వైరాగ్యం రావడం కొరకై ఈ సంసార వృక్షాన్ని ఇంతగా స్వామి మనకి వివరించడం జరిగిందనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణ.